యాదవ కులానికి చెందిన యాక్టర్స్ ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళ్ సూపర్ స్టార్ రజనీకాంత్ ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు, ఇంకా నటిస్తూనే ఉన్నారు. నరసింహ, ముత్తు, అరుణాచలం, బాబా, శివాజీ, రోబో ఇలా. ఈయన మహారాష్ట్రలోని గైక్వాడ్ల వంశంలో పుట్టారు. వీరిని మహారాష్ట్ర, గుజరాతులలో రాజపుతులను కూడా అంటారు. అయితే వీరిని యాదవుల వర్గానికి చెందినవారుగా పరిగణిస్తారు. ఇక హ్యాపీ డేస్ చిత్రంలో రాజేష్ పాత్రలో అలరించిన నిఖిల్ కూడా యాదవ వర్గానికి చెందినవారు. ఇటీవల కార్తికేయ టూ సినిమాతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగాడు. అలాగే తమిళ్ స్టార్ హీరో సూర్య ఇక్కడ తెలుగులో గజని, యముడు, సింగం సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈయన కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక తెలుగులో మాపల్లిలో గోపాలుడు సినిమాతో పరిచయమై జెంటిల్ మ్యాన్, ఎర్రకోట, ఒకే ఒక్కడు సినిమాలతో మంచి స్టార్డమ్ సంపాదించిన అర్జున్ సర్జాది కూడా ఇదే సామాజిక వర్గం. అలాగే పలు టాలీవుడ్ సినిమాల్లో విలన్ అండ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణించిన నర్సింగ్ యాదవ్ కూడా ఇదే వర్గం. అలాగే కరాటే కళ్యాణి కూడా ఇదే కమ్యూనిటీకి చెందినవారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.